Hi friends, welcome to our channel. దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఆరో రోజున ఏ అమ్మవారిని పూజించాలి, ఎలా పూజించాలి, అలాగే ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆశ్వయుజ మాసంలో నవరాత్రులు ఎంతో పవిత్రమైనవి. ఈ సమయంలో భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో దుర్గామాతను పూజలు చేస్తూ ఉంటారు. అయితే దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి తొమ్మిది ప్రత్యేకమైన నైవేద్యాలు చేసి పూజించుకుంటూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ నవరాత్రుల్లో ఆరో రోజున కాత్యాయని అమ్మవారిని పూరి పూజిస్తారు. హిందూ పురాణాల ప్రకారం పూర్వకాలంలో కాత్యాయనుడు అనే మహర్షి ఉండేవాడు. తనకు సంతానం కలగలేదు. తను దుర్గాదేవికి గొప్ప భక్తుడు. ఆయన ఘోర తపస్సు చేసి తన కుమార్తెగా అమ్మవారు జన్మించాలని కోరుకుంటాడు. అయితే ఈ సందర్భంగా ఆ మహర్షి కోరికను అమ్మవారు నెరవేర్చిందా? ఏ సమయంలో అమ్మవారు జన్మించారు? విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఎవరి కాత్యాయని దేవి? మన హిందూ పురాణాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాల్లో కాత్యాయని మాతది అత్యంత హింసాత్మక రూపాల్లో ఒకటిగా చెప్పుకుంటారు. మహిషాసురుడు అనే రాక్షసుడిని కాత్యాయని అమ్మవారే వధించారు. అందుకే ఈ అమ్మవారిని మహిషాసుర మర్దిని అని కూడా పిలుస్తారు. ఈ తల్లి సింహంపై స్వారీ చేస్తూ ఉంటుంది. కాత్యాయని దేవి అంటే దుష్టశక్తులను నాశనం చేసే తల్లి అని చాలామంది నమ్ముతారు. అయితే వామన ప్రకారం బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుని సైతం మహిషాసురుడు అనే రాక్షసుడు ముప్పతిప్పు ముప్పతిప్పులు పెట్టేవారు. అయితే వారికి చాలా చిరాకు తెప్పించడంతో త్రిమూర్తులందరూ కలిసి కాత్యాయని దేవిని సృష్టించారు. తమ కోపాన్ని శక్తి కిరణాల రూపంలో వ్యక్తం చేయడంతో కాత్యాయన మహర్షి ఆస్ ఆశ్రమంలో స్ఫటికీకరించబడుతుంది. అప్పుడు తను ఈ కిరణాలను తను ఈ కిరణాలకు సరైన రూపాన్ని ఇచ్చాడు. అందుకే ఈ దుర్గామాత రూపాన్ని కాత్యాయని లేదా కాత్యాయన కుమార్తె అని కూడా అంటారు. అయితే మరో కథనం ప్రకారం ఆయన మహర్షి కాత్యాయన మహర్షి దుర్గాదేవికి గొప్ప భక్తుడు. తన భక్తికి పరవశించిన దుర్గా అమ్మవారు తన కోరిక మేరకు ఆయనకు కుమార్తెగా జన్మించిందంట. అంతేకాదు, ఈ అమ్మవారు చాలా అందంగా, బలంగా, అలాగే అత్యంత నైపుణ్యం కలిగిన పోరాట యోధురాలుగా పేరు ప్రఖ్యాతులు గడించింది. నవరాత్రుల్లో ఆరో రోజున కాత్యాయని దేవిని పూజించేవారు అమ్మవారికి తేనెను ప్రత్యేకంగా సమర్పించుకోవాలి. ఈ తల్లికి ఇష్టమైన రంగు బూడిద రంగు. ఈ రూపంలోనే మనకు అమ్మవారు దర్శనమిస్తారు. కాత్యాయనీదేవి జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కాత్యాయని మాత గురుగ్రహాన్ని పరిపాలిస్తుంది. గురువు గ్రహాన్ని తెలివితేటలకు, ప్రశాంతతకు ప్రతీకగా భావిస్తారు. అందుకే కాత్యాయని దేవిని పూజించే వారికి ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయని, సకల జన్మల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తారు. మరీ ముఖ్యంగా నవరాత్రుల్లో పెళ్లి కాని కన్యలు తమకు నచ్చిన భర్తను పొందడం కోసం కాత్యాయని పూజిస్తారు. కాత్యాయనీదేవి మంత్రాలు ఇప్పుడు ఈ స్క్రీన్ మీద ఉన్నాయి కదా, ఈ మంత్రాలు చదివిస్తూ చదువుతూ కాత్యాయని మాతను ఆరాధిస్తే ఆమె మనకు ఖచ్చితంగా శుభ ఫలితాలు కలిగిస్తుంది.
మనం తెలిసి తెలియక చేసిన పొరపాట్లను కూడా ఆవిడ క్షమిస్తారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ నవరాత్రుల్లో ఆ రోజు ఆరో రోజున కాత్యాయని అమ్మవారిని మనం భక్తి శ్రద్ధలతో పూజించుకుని ఆమె ఆశీస్సులు మనం పొందుతాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.